ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి మరొక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సీఎం రేవంత్ రెడ్డి సంచలన ప్రకటన అయితే చేశారు. చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారని వెంటనే లైక్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదామండి. సో ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ఉద్దేశించి హైదరాబాద్లోని శిల్పకళా వేదికగా గ్రూప్ 1 విజేతలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నియామక పత్రాలు అయితే అందజేశారు. అయితే ఈ సందర్భంగా ఆయన అయితే ఉద్యోగులకు సంబంధించి మాట్లాడడం జరిగిందనమాట. తెలంగాణకు వీరోచిత చరిత్ర ఉందని అన్నారు. 6 దశాబ్దాలు కొట్లాడి తెలంగాణ తెచ్చుకున్నామని కూడా తెలియజేశారు. కానీ కొందరు ఒక పార్టీ, ఒక కుటుంబం కోసం అన్న భ్రమలో ఉన్నారని విమర్శించడం జరిగింది. కాలం కలిసొచ్చి రెండుసార్లు గెలిస్తే కారణజన్ములు అనుకున్నారని ఎద్దేవా చేశారు. తెలంగాణ ప్రజలు నమ్మక ద్రోహం చేశారని, ఓటమి పాలయ్యారని కూడా అన్నారు. 10 ఏళ్ళు గ్రూప్ 1 నిర్వహించట్లేదని వాళ్ళు ఉద్యమకారులా లేదంటే అని సీరియస్ కావడం జరిగింది. సో ఇక ముఖ్యంగా తెలంగాణ స్ఫూర్తి వారిలో లేదని కూడా తెలియజేసే ప్రయత్నం. అంటే బీఆర్ఎస్ హయాంలో ఆర్ఎంపీ డాక్టర్లు కూడా టీజీపీఎస్లో సభ్యులుగా నియమించారని కూడా అన్నారు. కడుపు నిండా విషయం పెట్టుకుని నిరుద్యోగుల దెబ్బతీయాలని చూశారని చెప్పారు. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఏదైతే 2-3 కోట్లు తీసుకొని గ్రూప్ 1 ఉద్యోగాలు అమ్ముకున్నామని నాపైన విష ప్రచారం చేశారని మండిపడ్డారు. ఈ కుట్రలో వెనుక కోచింగ్ సెంటర్లు కూడా ఉన్నాయని కూడా ఆరోపించారు. ఇక 10 ఏళ్లుగా తెలంగాణ ప్రజలు అవకాశం ఇస్తే విశ్వాసఘాతకులు మిగిలిపోయారని బీఆర్ఎస్ నేతలపైన మండిపడ్డారు. గ్రూప్ 1 సంబంధించి 3 లక్షల మంది పోటీ పడితే 562 మంది ఎంపికయ్యారని చెప్పేసి అన్నారు. ఇక ఈ సందర్భంగా గ్రూప్ 1 ఉద్యోగులకు సీఎం రేవంత్ రెడ్డి కూడా ఉద్యోగులను ఉద్దేశించి ఒక స్వీట్ వార్నింగ్ అయితే ఇచ్చారట. సో ఇక మీ తల్లిదండ్రులు నిర్లక్ష్యం చేయకండి. తల్లిదండ్రులు పట్టించుకోకపోతే మీ జీతంలో 10% అంటే 10% కట్ చేసి మీ పేరెంట్స్కి ఇస్తామని, త్వరలో చట్టం కూడా చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి అయితే కీలక ప్రకటన అయితే చేశారనమాట.